హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గిరిధర్. మనం ఎన్నిసార్లు పోయినా మళ్ళీ పోవాలనిపించే ప్లేస్ ఏదైనా ఉంది అంటే తిరుపతి, తిరుమల తిరుపతి దేవస్థానం. ఎన్నిసార్లు అయినా త మళ్ళీ మళ్ళీ పోవాలనిపిస్తుంది. అలాంటి ప్లేస్కు నేను మరొకసారి విజిట్ చేశాను. ఈసారి నేను శ్రీవారి మెట్లు ద్వారా వెళ్తున్నాను. మీకు తెలుసు, తిరుపతి నుంచి మనకు రెండు రో- నడకదారులు ఉంటాయి. ఒకటి అలిపిరి, ఒకటి శ్రీవారి మెట్లు. నేను శ్రీవారి మెట్ల నుంచి వెళ్తున్నాను. ఎందుకంటే శ్రీవారి మెట్లు ఎక్కితే మనకు ఫ్రీ టికెట్ దొరుకుతుంది. ఫస్ట్ మనం తిరుపతిలో శ్రీనివాస కాంప్లెక్స్లో మనకు ఫ్రీగా టికెట్ ఇస్తారు నైట్ పూట. తర్వాత మనకు ఒకవేళ ఆడ నైట్ కాంప్లెక్స్లో, శ్రీనివాస కాంప్లెక్స్లో మనకు ఫ్రీ టికెట్ దొరకకపోతే మనకు శ్రీవారి మెట్లు ఎక్కితే మధ్యలో మనకు వెయ్యి మెట్లు దాటిన తర్వాత ఫ్రీ టికెట్ ఇస్తారు. మనం ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకునే అవసరం లేదు, మనం డైరెక్ట్ తిరుపతికి వెళ్ళిపోవచ్చు శ్రీవారి మెట్లు ఎక్కితే. అలాంటి సౌకర్యం కల్పించారు. చూడండి, మీ అద్భుతంగా ఉంది నేచర్ ఇక్కడ. మొత్తం మెట్లు వచ్చేసి రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు ఉంటాయండి. ఇది టోటల్ టూ కిలోమీటర్స్ ఉంటుందండి. మనకు తిరుపతి నుంచి ఈ శ్రీవారి మెట్లకి పదిహేను కిలోమీటర్లు ఉంటుందండి. మీరు ఆటో కానీ కార్లో రావచ్చండి. ఈ శ్రీవారి మెట్లకి అలిపిరి మెట్లకి డిఫరెన్స్ ఏంటంటే శ్రీవారి మెట్లు అనేది చాలా మెట్లు చాలా తక్కువ ఉంటాయి, తొందరగా వెళ్ళిపోతామండి. ఈ శ్రీవారి మెట్లు చాలా మందికి తెలియదండి, లోకల్ వాళ్ళకి తెలుసు. ఈ మనం ఈ మెట్ల మెట్ల మీదకి వెళ్తుంటే మనకు ఒక గోవింద స్వామి వారి దర్శనం ఇస్తారండి. మాకు ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం ఇచ్చారండి. కోతులు కూడా చాలా కనిపించాయి. ఇక్కడ నేచర్ చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ శ్రీవారు మీరు మెట్లు ఎక్కితే చాలా అద్భుతంగా ఖచ్చితంగా ఫీల్ అవుతారు. ఆ దేవుడు మీ కోరికలు ఖచ్చితంగా తీరుస్తాడండి. అందుకే మనం ఎన్నిసార్లు పోయినా తిరుపతికి మళ్ళీ మళ్ళీ పోవాలనిపిస్తుందండి. ఈ నడకదారిలో మనకు చాలా మంది తక్కువ కనిపిస్తారండి. అదే అలిపిరి మెట్లు అయితే మీకు చాలా రష్ ఉంటుందండి. ఎవరన్నా మీరు ఈసారి టికెట్ లేకుండా శ్రీవారి దర్శనం చేసుకోవాలనుకుంటే ఈ మెట్ల ద్వారా మీరు దర్శనం చేసుకోవచ్చండి. ఈ లీక్ ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి అండి. మా పాప మా బాబు కూడా మెట్లు ఎక్కారండి. మా ఫ్యామిలీ మొత్తం ఈ మెట్లకి దర్శనం కోసం వెళ్తున్నామండి. మా పాప చూపిస్తుంది చూడండి. టోటల్ ట్వెల్వ్ హండ్రెడ్ కంప్లీట్ అయ్యాయండి స్టెప్స్. ఇంకా double one double eight steps ఉన్నాయని చూపిస్తుంది. మధ్యలో మధ్యలో మనకి ఇలాంటి బోర్డ్స్ ఉంటాయండి. నేచర్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ప్రతి వంద మెట్లకు ఆ మెట్టు మీద మనకు నెంబర్ రాసి ఉంటుందండి. ఎవ్రీ హండ్రెడ్కి ఇలా రాసి పెడతారండి. అద్భుతం. ఇలా మనకు two three double eight steps దాకా రాసి పెడతారండి. ఎండింగ్ దాకా మనకు స్టెప్స్ అలానే ఉంటాయండి. మనము చూడండి ఒకసారి నేచర్ కూడా అద్భుతంగా ఉంది, చూపాను కదండి. కొంచెం ఇక్కడ రెస్ట్ ఇక్కడ మనకు చిన్న వెంకటేశ్వర స్వామి కూడా దర్శనం ఇస్తాడండి మన మెట్ల మధ్యలో.
తీసుకున్నామండి.
ఈ దర్శనం చేసుకున్న తర్వాతనే మనం మెట్లు కంప్లీట్ అవుతాయండి. ఇది ఒక ఈ వ్యూ పాయింట్లో చాలా మనకు అద్భుతంగా ఉంటుంది. ఆ దేవుని దర్శనం చేసుకోవడం చుట్టుపక్కల వ్యూ పాయింట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ మెట్ల మధ్యలో మనకు ఫుడ్ స్టాల్స్ ఉండవండి. అక్కడక్కడ మనకు మజ్జిగ దొరుకుతుంది, వాటర్ వాటర్ ఉంటుంది అవైలబిలిటీ. అదే మనకు అలిపిరి మెట్లు అయితే మనకు ఎవ్రీథింగ్ మనకు ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. అలా మేము శ్రీవారి మెట్లు కంప్లీట్ చేసి దర్శనం చేసుకున్నామండి. చాలా అద్భుతంగా అనిపించింది. మీరు కూడా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for your support అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బాయ్.